మనం ముడి బియ్యాన్ని నీళ్లు పోసి నానపెట్టాం. ఒక గంట నాననివ్వాలమ్మా. నానిన తర్వాత ఆ ముడి బియ్యాన్ని మిక్సీ వేసి పేస్ట్ చేసుకోవాలి. అలా పేస్ట్ చేసుకుంటేనే ఫిర్నీకి చాలా కమ్మగా తాగేయటానికి చాలా మంచి కన్వీనియంట్గా ఉంటుందమ్మా.
చిక్కగా బాగుంటుంది, టెక్స్చర్ బాగుంటుంది.
బాగుంటుంది బాగుంటుంది. అలాగే ముడి బియ్యంతో పాటు మరొకటి నానబెట్టాలి. మంచి కలర్ కోసం మనం కుంకుమ పువ్వు ఉపయోగిస్తున్నాం. ఆ కుంకుమ పువ్వులో కూడా పాలేసేసి నానపెట్టేసుకుంటే వీటిని కూడా ఫిర్నీలో ముడి బియ్యం నానిన తర్వాత దాన్ని మిక్సీలో వేసేసి మనం మెత్తగా పేస్ట్ చేసి దాన్ని తీసుకున్నాం. ఫిర్నీ తయారు చేయడానికి ముందుగా ఒక స్టవ్ వెలిగించుకుని పాలు పొయ్యి మీద పెట్టి పాలు మరగనిద్దాం. మరగనిస్తే బాగుంటుంది. మూత పెట్టేస్తే చక్కగా మగ్గుతాయి. మరి ఫిర్నీ కమ్మగా ఉండాలంటేనమ్మా పాలు బాగా మరగాలి.
మన ప్రేక్షకులకి ఈరోజు నిజంగానే సంక్రాంతి పండుగ వచ్చింది.
మళ్ళీ నేను పొయ్యి దగ్గరికి వచ్చినందుకు సంతోషంగా ఉందమ్మా.
మరి డాక్టర్ గారు, మీరు సాధారణంగా పండగ వస్తే కనుక పండగ పూట ఏమైనా స్పెషల్ రెసిపీ తింటూ ఉంటారా?
నేను రెండు వేల పదహారుకి ముందు మా ఇంటికి వెళ్ళినప్పుడు సంక్రాంతి పండగకి మాత్రం తప్పనిసరిగా ఉప్పు వేసిన ఆహారాలు తినేవాడిని. రెండు వేల రెండు నుంచి రెండు వేల పదహారు వరకు తిన్నాను. అంతకుముందు తొంభై మూడు నుంచి రెండు వేల రెండు వరకు పండగ అయినా తినలేదు. మళ్ళీ ఇప్పుడు రెండు వేల పదహారు పుష్కరం నుంచి. అవునమ్మా, అలాగేనమ్మా.
సో చూద్దాం మరిగా లేదు.
మరిగాయమ్మా.
ఓకే, మరి ఫిర్ని రెసిపీకి పాలు బాగా మరగాలని చెప్పారు కాబట్టి పాలు మరిగిపోయాయి.
అవునమ్మా,
ఇప్పుడు మనం పేస్ట్ వేసేసుకుందామా డాక్టర్ గారు?
అలాగేనమ్మా. పేస్ట్ వేసేటప్పుడు కొద్దిగా నీళ్లు కానీ పాలు కానీ కలుపుకుంటూ పలచగా చేసి పోస్తే ఆ బియ్య పిండి ఉండలు కట్టకుండా ఉంటుందమ్మా.
అవునవును, ఇది వేడి పాలు కాబట్టి ఉండగట్టే అవకాశం ఉంది.
వేడి అవకాశం ఉంది. చూసారు కదా, అట్లా ఉండలు లేకుండా మెత్తగా కలిసేటట్టుగా అట్లా స్పూన్తో చేసేస్తే బాగా లిక్విడ్ లాగా వచ్చేస్తుంది బియ్య పిండి. ఇప్పుడు దీన్ని ఇప్పుడు మనం మరిగిన పాలల్లో మెల్లగా పోయాలమ్మా. నేను బియ్య పిండి పోస్తా. చక్కగా ఇట్లా కలుపుతూ పోస్తుంటే ఉండలు కట్టకుండా బాగుంటుంది.
ఇప్పుడు ఫిర్నీకి నా హస్తంతో పాటు మీ హస్తం కూడా పడిందమ్మా, ఇంకా బాగుంటుంది ఈరోజు స్పెషల్గా. వదిలేస్తే అడుగునే బియ్య పిండి అంటుకుంటుందమ్మా.
అవును. హ్మ్.
పైగా మన ఇత్తడి పాత్ర కాబట్టి త్వరగా అడుగు అంటుకునే అవకాశం ఉంటుంది. పాలల్లో బియ్య పిండి ఉడికి చూసారుగా ఎంత చిక్కగా వచ్చిందో. ఇలా వచ్చే వరకు మీరు ఉడకనివ్వాలమ్మా. మామూలుగా దీన్ని పేస్ట్ చేసి నోట్లో పెడతారు చూసారా, సేమ్ ఈ ఫిర్నీని చంటి పిల్లలకి పెట్టినట్టుగా పెద్దవాళ్ళు పెట్టుకోవడానికి భలే బ్రహ్మాండంగా ఉంటుంది అనిపిస్తుంది అన్నమాట.
మెత్తగాను ఉడికించి అవును. హ్మ్. హుహు. ఇప్పుడు దీనికి షుగర్ బదులుగా తేనె యాడ్ చేద్దామా డాక్టర్ గారు?
తేనె వేయాలమ్మా.
హ్మ్.
కుంకుమ పువ్వు పాలలో నానబెట్టింది కూడా వేస్తే మంచి కలర్ఫుల్గా ఫిర్నీ తయారు. తేనె బాగా కలిసింది. మామూలుగా తేనె నొక్కదానే అమృతం అని అంటారమ్మ. మృతము లేనిది అంటే మరణం లేనిది.
అవును. హ్మ్.
అంటే అలాంటి ఆరోగ్యాన్ని ప్రసాదించి అమృతంతో మనం ఈరోజు ఫిర్నీ తయారు చేసాం.
తయారు చేసుకుంటున్నాం.
న్యాచురల్ కలర్ కుంకుమ పువ్వు అందులో పోయిందమ్మా. ఒరిజినల్ కలర్ ఎంత బాగుంటుందో చూడండి కుంకుమ పువ్వు.
హ్మ్.
మామూలుగా పరమాణములు అయితే జీడిపప్పులు వేస్తారు, కానీ ఇక్కడ ఫిర్నీకి స్పెషల్గా జీడిపప్పులు వేయకుండా కానీ బాదం పప్పుల ముక్కల్ని పిస్తాలని ముక్కలుగా కట్ చేసేసి ముందే కాస్త మేగడలో దోరగా వేపించి పెట్టుకున్నామమ్మ, రోస్టెడ్.
మంచిగా రోస్టెడ్ అనమాట. హ్మ్.
వాటిని కనుక ఇప్పుడు ఫిర్నీలో వేసేస్తే తినేటప్పుడు మధ్య మధ్యలో పలుకులు తగులుతూ చాలా చాలా కమ్మగా అనిపిస్తుంది.
ఓకే.
వేపించిన బాదం పప్పు ముక్కలు ఇవి, పిస్తా పప్పు ముక్కలు అమ్మాయి. అంటే మామూలుగా తక్కువ వేస్తారు, మనం ఎక్కువ మోతాదు వేస్తున్నాం. ఇందులో యాలక పొడి సువాసన కోసం పైన చల్లేస్తున్నామమ్మా. ఎక్కువ డ్రై నట్స్ వేస్తే ఎంత బాగుంటుందో ఈ ఫిర్నీ. కాస్త కాస్ట్ అనుకోకుండా ఎంత తిన్నా ఈ డ్రై నట్స్లో జీరో కొలెస్ట్రాల్ కదమ్మా.
అవును.
రుచికి రుచి, బలానికి బలం.
ముడి బియ్యం కాబట్టి ఉంటుంది.
అవునమ్మా,
రెడీ అయిపోయినట్లుంది డాక్టర్ గారు.
అవునమ్మా. స్పెషల్ వంటకం ఫిర్నీ ఎలా ఉందో ఇద్దరం టేస్ట్ చూసి చెప్తే వాళ్ళు కూడా వెంటనే ట్రై చేసేస్తారు ఈరోజు.
తప్పకుండా డాక్టర్ గారు. నేనే వెయిట్ చేస్తున్నా అసలు టేస్ట్ ఎలా ఉంటుందో చూడడానికి. చాలా బాగుంది సార్. నాకైతే నచ్చింది. మంచిగా ఆ గ్రెయిన్స్.